హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు ఎప్పుడు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వచ్చేసి చూడండి, స్వీట్ అండి, సేమ్యా చేశాను. చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉందండి. సగ్గుబియ్యం వేసి సేమ్యా అయితే ఇలా రెడీ చేశానండి. ఎలా చేశాను ఏంటన్నది ప్రిపరేషన్ ఉంది, ప్రిపరేషన్లోకి వెళ్దామా మరి, వచ్చేయండి. సూపర్ టేస్టీగా ఉందండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ప్రిపరేషన్ చూసేద్దామా మరి, లేట్ ఎందుకు, వచ్చేయండి. వచ్చేసారా మరి? ఫస్ట్ వచ్చేసి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసాను. అందులో సగ్గుబియ్యం అండి. సగ్గుబియ్యం నీట్గా టూ టైమ్స్ వాటర్లో బాగా కడిగి ఉడకబెడుతున్నాను. చూడండి, స్టవ్ పైన పెట్టేశాను. సగ్గుబియ్యం బాగా ఉడికిన తర్వాత ఏం చేస్తానో చూడండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చిన్న వీడియోని, లెంత్ ఏమి లేదండి. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి సేమ్యా తీసుకున్నాను నేను. పక్కన సగ్గుబియ్యం వచ్చేసి ఒక చిన్న కప్పు వేసాను. ఇది చూడండి బెల్లము. బెల్లం వేస్తే ఆరోగ్యం చాలా మంచిది, హెల్దీ అనేసి అయితే నేను బెల్లం వేసి చేస్తున్నాను. మా ఇంట్లో మేము ఎక్కువ ఏ దేనికైనా సరే మనము మేము బెల్లం ఎక్కువ వాడతామండి. మీరు కూడా చక్కెర తగ్గించేసి షుగర్ తగ్గించేసి బెల్లం తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది అనేసి అయితే చెప్తున్నాను. ఇవి వచ్చేసి పెసులు అండి. పెసులు నానబెట్టేసాను, మొలకలు కడదామనేసి అయితే. పెసులు తింటే చాలా మంచిది కదా ఆరోగ్యానికి. మొలకలు కడదామనేసి అయితే నానబెట్టేసానండి. నైట్ నానబెట్టేసి మార్నింగ్ లేవంగానే పెసులు వచ్చేసి ఒక క్లాత్ తీసుకొని మంచిది బాగా నీరన్నీ వంపేసి పెసులు అందులో వేసి మూట కట్టేస్తే ఒక డే మొత్తం ఒక గిన్నెలో పెట్టి మూత పెట్టేసేయాలి. దానిపైన బరువు పెట్టాలండి. అప్పుడు బాగా మనకు మొలకలు అనేది బాగా వస్తాయి. ఇక్కడ చూడండి, సగ్గుబియ్యం అయితే ఉడికిపోయాయి, పక్కన పెట్టేసాను. ఒక ప్యాన్ పెట్టేసి అందులో కొంచెము ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసానండి. నెయ్యి వేసాను, జీడిపప్పు వేస్తున్నాను, కిస్మిస్ కొంచెం దోరగా వేయించేసుకుందాము.
మొలకల విషయానికి వస్తే బాగా మార్నింగ్కి బాగా మొలకలు అనేది బాగా వస్తాయండి. అప్పుడు మనము పిల్లలకు పెద్దలు ఎవరైనా తీసుకున్నా చాలా మంచిది. చూడండి, ఇక్కడ వచ్చేసి సేమియా మొత్తం వేసేసాను. జీడిపప్పు కిస్మిస్ వేయించిన తర్వాత అందులో సేమియా వేసి కొంచెం దోరగా వేయించేసి ఇందులో వేసేసుకున్నాను అనమాట. కొంచెం కుక్ అవ్వాలి. ఇప్పుడు వచ్చేసి బెల్లం వేస్తున్నాను. క్వాలిటీ సరిపడా బెల్లం వేసుకోవాలి. దీనికి ఇది అయితే సరిపోతుందండి బెల్లం. కొంచెం స్వీట్ ఎక్కువగా కావాలనుకునే స్వీట్ కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు ప్రతి ఒక్కరికి షుగర్ అండి. థర్టీ వయసు వయసు వచ్చేసి థర్టీ దాటంగానే షుగర్ వచ్చేస్తుంది, షుగరు బీపీ అన్నీ. అందుకనేసి అయితే కంట్రోల్గా స్వీట్ ఎక్కువ తినక, అందుకనేసి అయితే బెల్లం ఎక్కువ ఫస్టే మనం బెల్లం వాడుకుందాం అంతే కదండి. ఇందులో వచ్చేసి ఇప్పుడు నేను ఏలక్క పొడి వేసానండి, ఇలాచీ పొడి వేసాను. బాగా మరిగించేసిన తర్వాత వచ్చేసి పాలు వేస్తున్నాను. పాలు తగినంత పాలు వేసేసుకోవాలి. మీరు కాస్త ఎక్కువ కావాలనుకునే వాళ్ళు ఎక్కువ వేసేసుకోండి. ఇప్పుడు జీడిపప్పు వేసేసి కలిపేసుకుంటే సేమియా అయితే రెడీ అయిపోయిందండి. సూపర్గా ఉంది స్వీట్ వచ్చేసి టేస్ట్ సూపర్ ఉందండి. ఎలా ఉందనేసి ఏంటనేది మీరు కామెంట్లో పెట్టేయండి, ఓకేనా? లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి, ఓకే? బెల్లం దేనికైనా బెల్లం వాడుకుంటే చాలా మంచిదండి ఆరోగ్యానికి. షుగర్ తగ్గించేసేయండి ఫస్ట్. షుగర్ ఉన్న వాళ్ళు మాత్రమే కాదు, లేని వాళ్ళు కూడా ఫస్ట్ నుంచే మనము కంట్రోల్గా ఉంటే చాలా బాగుంటుంది అనేసి అయితే చెప్తున్నాను నేను. మా ఇంట్లో మొత్తం మేము ఏ స్వీట్ చేసినా బెల్లం వేసి చేస్తామండి. దేనికైనా సరే బెల్లంతో వాడతాము. Thank you for watching అండి. Please subscribe, please like, share, subscribe.